రెండు Bombay dyeing three D bedsheet. రండి, తీసుకోండి. ఈ అద్భుత అవకాశం మా బండి మీ ఇంటి వద్ద ఉన్నంత వరకు మాత్రమే. Bombay dyeing three D bedsheets వారి బంపర్ ఆఫర్ ఇప్పుడు మీ ఇంటి వద్దకే వచ్చేసింది. కేవలం మూడు వందల రూపాయలకే రెండు బెడ్షీట్స్ కలవు.
ఫ్రెండ్స్ చూసారా, నేను చాలాసార్లు మీకు చెప్పాను కూడా, ఎంత జనం చూడండి. ఈవినింగ్ పూట పెట్టారు, అది కూడా Bombay dyeing three D bedsheet మూడు వందలకి రెండు బెడ్షీట్లు ఆరుకు ఆరు సైజ్ అని చెప్తున్నారన్నమాట మైక్లో. అది కూడా మీకు వినిపిస్తున్నా చూసారా. ఇది కూడా చాలా ఆకర్షణ అండి. యాక్చువల్లీ వాళ్ళు వాడే పదం చూడండి, Bombay dyeing three D bedsheet అన్నారు, ఓకేనా. సో ఇవన్నీ కూడా అంటే వ్యాపారంలోని కొన్ని జిమిక్స్ అన్నమాట. అంటే అవి మొత్తం కూడా అటువైపు నుంచి వాళ్ళు సూరత్ అటువంటి ప్రాంతం నుంచి తీసుకొని వస్తారు. సో జనంలో త్వరగా చేరాలంటే ఆలోచించేలా టక్కని Bombay dyeing three D bedsheet అనేటప్పటికి వస్తారు. నార్మల్గా కాటన్ బెడ్షీట్లు, పెద్ద సైజు బెడ్షీట్లు అంటే అది రెండోసారి చెప్పాలన్నమాట. ఫస్ట్ ఈ విధంగా చెప్పినప్పుడు ఏంటంటే ఎవరైనా నిలబడి చూస్తారు, చూడండి జనం ఎంతమంది. కనుక దీనిపైన నేను చాలా రీసెర్చ్ చేశాను, నేను వ్యక్తిగతంగా రీసెర్చ్ చేశాను, చాలా చోట్ల చూశాను, మన ఛానల్లో వీడియో సుమారు ఆరేడు సార్లు చేశాను. మీలో ఇది పెట్టుబడి మీరు ఫాస్ట్ ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీలో ఎవరైనా రోడ్డు పైన వ్యాపారాలు నేను చెయ్యలేను అంటే మిమ్మల్ని చెయ్యొద్దనే అంటున్నా. మీ దగ్గర పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు పెట్టుబడి ఉంటే పెద్ద షాప్ పెట్టండి, హోల్సేల్ షాప్ పెట్టండి. హోల్సేల్ షాప్లో సరుకు ఎక్కించాలంటే షాప్ అడ్వాన్సే పది లక్షలు ఉంటాయి. పెద్ద షాప్ తీసుకోవాలంటే మినిమం, అది కూడా చెప్తున్నా, ఏరియాని బట్టి మారుతుంది, ఇరవై ముప్పై లక్షలు కూడా అడ్వాన్స్లు ఉంటాయి. నెక్స్ట్ లోపల మొత్తం ర్యాక్ టీ కూడ్తో మీరు చేయించాలి. అవన్నీ చేయించేసి మొత్తం మీరు షాప్ డెకరేషన్, లైటింగ్స్ అద్భుతంగా ఉండాలి. ఇవన్నీ చేయాలంటే ఈజీగా ముప్పై నలభై లక్షలు అయిపోద్ది. స్టాక్ తెస్తారు కదా, ఒక ఇరవై లక్షలకైనా సరుకు స్టార్టింగ్లో ఉండాలిగా. కనుక మీరు రోడ్ సైడ్ పెట్టను అంటే అలా మీరు ట్రై చేయండి, నేను కాదనలేదు కదా. ఈ మోడల్ ఏంటంటే మన ఛానల్ చూసే వాళ్ళు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఏదో వ్యాపారం చేసుకోవాలి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. మన దగ్గర ఉండే డబ్బులు పోతే మళ్ళీ తిరిగి రాదు. మీరు ఒక వ్యాపారం పెట్టి పోతే మళ్ళీ రాదు. మీరు టిఫిన్ సెంటర్ పెట్టొచ్చు, బిర్యానీ పాయింట్ పెట్టొచ్చు, మంచి ఆదాయం వస్తుంది. కానీ డబ్బులు మన దగ్గర ఉన్నప్పుడే పెట్టాలి అవి. లేకపోతే ఈరోజు ఉదయం వేసిన సరుకు నైట్ లోపల అమ్ముకోవాలండి మీరు, లేకపోతే పాడైపోద్ది, పడేయడమే. మరుసటి రోజు పనికిరాదు. టిఫిన్ సెక్షన్ కావచ్చు, బిర్యానీ కావచ్చు, ఏది పనికిరాదు. ఒకవేళ మీరు ఆ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి ఏది యూజ్ చేసినా, అది చట్నీ కావచ్చు, నాన్ వెజ్ చికెన్ కావచ్చు, ఏదైనా జనాలు కనిపెట్టేస్తారండి. మరుసటి రోజు సైలెంట్గా వెళ్ళిపోతారు, ఆ ఒక్కరోజు తర్వాత రారు, మెల్లగా పడిపోద్ది అనమాట బేరం. కానీ ఇవి అటువంటి మనకి టార్గెట్ ఏం లేదు. ఈరోజు ఈ ప్రాంతంలో పెట్టాము, వాళ్ళు ఏంది మినీ గూడ్స్ క్యారియర్ ఆటోలో పెడుతున్నారు, ట్రక్ ఆటోలో.
ఈ ఈ ప్రాంతంలో మనకి బిజినెస్ లేదంటే వేరే ప్రాంతంలో తీసుకుని వెళ్ళి పెట్టుకుంటారు. ఓకేనా? వాళ్ళు గుజరాత్ అంటే మీకు ఆ రేష్ మీరు బండి నెంబర్ చూడండి, అది గుజరాత్ వైపు నుంచే వస్తు వస్తున్నట్టు అనిపిస్తుంది. సో హిందీ వాళ్ళే అనమాట మొత్తంలో, లేకపోతే గుజరాతీలు అయి ఉంటారు, లేకపోతే వేరే ఎక్కడైనా కావచ్చు, ఏదో ఒక రాష్ట్రపు సోదరులు. ఓకేనా? మన సోదరులు సోదరిమణి వచ్చి అమ్ముతున్నారు. సో మంచి ఐడియా ఇది. ఈ ఐడియాని తీసుకొని మీరు తీసుకొని రండి. స్టాక్ మీకు హైదరాబాద్ నుంచి స్టార్టింగ్లో తెచ్చుకోవచ్చు. మీ దగ్గర దూరం వెళ్ళలేను నేను, సూరత్ ఇప్పుడు వెళ్ళలేను, లేకపోతే ఢిల్లీ నేను వెళ్ళలేను ఇప్పుడు, నాకు అవగాహన లేదు, లేకపోతే ఏదో తడబాటు, ఎవరైనా తోడుంటే బాగుంటుంది అనే ఆలోచన ఉంటే మెల్లగా మీరు డబ్బులు సంపాదించుకున్న తర్వాత అక్కడికి వెళ్ళండి. స్టార్టింగ్ స్టాక్ ఇక్కడ హైదరాబాద్ నుంచి తీసుకొని రావచ్చు. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. మీరు సూరత్ ఢిల్లీతో పోల్చుకున్నప్పుడు మనకి హైదరాబాద్లో కాస్త ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళైనా అక్కడ నుంచే తీసుకుని వస్తారు స్టాక్ కనుక. కాకపోతే మీరు ఇక్కడ నుంచి తీసుకుని ఇప్పుడు మూడు వందలు అనుకోండి, ఇది మీకు పడేది నూట నలభై నూట యాభైకి మించి పడదు రెండు కలిపి. పోనీ నూట అరవై పడింది అనుకుందాం, ఒక తల మీద నూట నలభై రూపాయలు మిగిలిపోతుందండి. ఎవరు వచ్చినా కూడా మూడు వందలు ఇచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. సో అక్కడ చూడండి, నేను మీకు ఒక కార్ చూపించాను కదా ఇప్పుడు. ఆ కార్ ఏంటంటే ఆ కారులోంచి దిగొచ్చి ఆయన తీసుకొని మళ్ళీ కారులోకి వెళ్తున్నారు అనమాట. సో మీలో చాలామందికి రోడ్డు పైన అమ్మితే ఎవరన్నా కొంటారంటే చూడండి, కారులోంచి వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇది ఒక మంచి ఏరియాలో పెట్టారు, అది కూడా మీకు చెప్తున్నా. ఇదైతే విజయవాడ వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ఇది ఆయుష్ హాస్పిటల్ రోడ్ అనమాట. ఓకేనా? ఆయుష్ హాస్పిటల్ రోడ్ అంటే చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్ పోష్ ఏరియా, కాస్త డబ్బు ఉన్న వాళ్ళు ఉన్న ఏరియా. ఓకేనా? సో ఎగువ మధ్య తరగతి, నెక్స్ట్ రిచ్ పీపుల్ అందరూ అటువైపే ఉంటారనమాట. ఆ రోడ్లో పెట్టారు వీళ్ళు. సో అది కూడా కార్నర్లో కనుక ఓన్లీ ఈవినింగ్ పూట, ఇది డైలీ ఉండదు, ఒక రెండు మూడు రోజులు పెట్టచ్చు, నెక్స్ట్ వేరే ప్రాంతంలో పెట్టుకొని వెళ్ళిపోతారు. కనుక ఇది ఒక మంచి బిజినెస్ అండి, మీరు ట్రై చేయండి ఇక్కడ స్టాక్ తీసుకుని వచ్చి హైదరాబాద్లోనే. సో మీకు ఏం లే, ఫ్రీగా యూట్యూబ్లోనే కాటన్ బెడ్షీట్స్ హోల్సేల్ లేకపోతే మ్యానుఫ్యాక్చరర్స్ ఇన్ హైదరాబాద్ అని కొట్టండి. మీకు చెన్నై దగ్గరలో ఉంటే చెన్నై అని కొట్టండి, మీకు బెంగళూరు దగ్గర ఉంటే బెంగళూరు అని కొట్టండి. లేదు మీకు నిజామాబాద్, మీరు మహారాష్ట్ర బార్డర్లో ఉన్నారు, మీకు ముంబై దగ్గరలో ఉందంటే అక్కడ ఏది దగ్గరలో ఉంటే పెద్ద సిటీ, అతిపెద్ద మెట్రో సిటీ, అక్కడ ఇటు మ్యానుఫ్యాక్చరర్స్ హోల్సేలర్స్ అందరూ ఉంటారు, ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు, ట్రేడర్స్. ఓకేనా? వాళ్ళ దగ్గర నుంచి బల్క్గా తెచ్చేయండి, డైరెక్ట్గా వెళ్ళండి, క్వాలిటీ చూసుకోండి. మీ దగ్గర డబ్బులు ఉంటే వ్యాన్ అటువంటిది, అదే ట్రక్ ఆటో గూడ్స్ క్యారియర్ పెట్టండి, లేకపోతే రోడ్ పక్కన స్టాల్ కూడా పెట్టొచ్చు. కాకపోతే గుడ్ గూడ్స్ క్యారియర్ ఆటో సెకండ్స్లో తీసుకోండి. ఒక ముప్పై వేలు డౌన్ పేమెంట్ కడితే బాడీ ఉన్న ఆటో వస్తుంది, అవి తీసుకొనైనా ఆటో ఉండడం మంచిది. ఓకేనా? ట్రై చేయండి ఫ్రెండ్స్.